దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆయన చేసిన ఉపకారంలో మేలులో దేనిని మరువకుండానట్లు మనం ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనల్ని తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టుచున్నాం. అనేక ప్రార్థనా విజ్ఞాపనలు, మనకున్న సమస్యల గురించి, ఈ లోకంలో ఉన్న పరిస్థితుల గురించి ప్రతిరోజు మనం దేవునితో మాట్లాడుచూ ఉన్నామండి. దేవుడు మనకి జవాబిచ్చేవాడు, మాట్లాడువాడు, అన్ని కార్యములను సఫలపరిచే మన తండ్రి మనకు తోడుగా ఉండగా భయము చెందకుండా భయభ్రాంతులుగా ఉండే ఈ రోజుల్లో దేవుడు మనకి ధైర్యాన్ని ఇచ్చి బలపరుచున్నట్టుగా కూడా ప్రార్థన చేసుకుందాం. క్రైస్తవ సమాజంలో అనేక మంది మీద దాడులు జరుగుతున్నాయి. నకిలీ పాస్టర్స్ వస్తున్నారు, నకిలీ బోధకులు వచ్చి క్రైస్తవ వ్యవస్థనంతటిని పారు చేసే విధంగా అపవాది వారిని ప్రేరేపిస్తుందండి. అలాంటి వారి కోసం, మతోన్మాదుల కోసం, క్రైస్తవుల మీద జరిగే దాడుల గురించి, అన్నిటి గురించి మనం ప్రతిరోజు ప్రార్థన చేయటం, మనం దేవుని దగ్గర పాదాల దగ్గర మొర్రపెట్టడం అనేది దేవుడు మనకిచ్చిన ఆధిక్యత అండి. మనం క్రైస్తవ బిడ్డలుగా మన అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయాలి. అనేక మంది కొరకు చేసినప్పుడు మన కుటుంబం దేవుడు ప్రత్యేకించబడిన కుటుంబంగా రహస్యమందు చేసిన ప్రార్థనలు దేవుడు మన యొక్క పరిస్థితిని బహిరంగపరుస్తాడండి. దేవుడు అటురీతిగా రహస్యమందు వెళ్ళి తలుపు వేసుకుని దేవుని దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమాజం కోసం, భారతదేశ క్షేమం కోసం, రాజుల కోసం, అధిపతుల కోసం, కుటుంబాల కోసం, నశించిపోచున్న ఆత్మల కోసం అనేక ప్రార్థనలు మనం ప్రతిరోజు చేస్తున్నామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, ఆత్మీయులకు షేర్ చేసినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా బలపడటానికి అవకాశం ఉంటుందండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి షేర్ చూడటానికి అవకాశం ఉంటుంది. మీరందరూ ప్రతిరోజు చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని దగ్గర నుంచి ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన స్తోత్రార్హుడా, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడపడుచున్న తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. భజనకు పాత్రుడవై ఉన్న నా తండ్రి స్తోత్రములు ప్రభా. సింహాసీనుడైన దేవానికి స్తోత్రములు నాయన. రక్షకుడుగా మా కొరకు నాయన లోకానికి వెలుగుగా వచ్చిన తండ్రి, సృష్టికర్త అయిన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు పంపించండి, ప్రార్థనలో నడిపింపు దయచేయండి. అనేకమైన నా తండ్రి ప్రార్థనలు విజ్ఞాపనలు చేయగల శక్తిని మాకు దయచేయండి. ప్రార్థనా నడిపింపు మాకు అనుగ్రహించండి అయ్యా. రాత్రంతయుని దయగల రెక్కల కింద భద్రపరిచి మరొక రోజును మాకు ప్రసాదించిన తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఎంతోమంది నాయన గతించిపోయినప్పటికీ మమ్ములను సజీవులుగా లేపిన దేవా, కొంతమంది అనేక మంది కోసం కొంతమంది కోసం ప్రార్థన చేయటకు మమ్మల్ని నిలబెట్టుకున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభ. మా ప్రార్థనలు అనేక మందికి మేలుకరముగా ఆశీర్వాదకరముగా ఆధ్యాత్మిక జీవితంలో బలపడులాగున సహాయము దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రియబిడ్డలు దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, దేని గురించి నీ సన్నిధిలో ఏకీభవిస్తూ మొరపెట్టుచున్నారు నా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రార్థన అంగీకరించి జవాబిచ్చువాడవు నా తండ్రి. లోక ఆశల వైపు మేము చూడకుండా నా తండ్రి నీ వైపు చూసి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నా తండ్రి. ప్రార్థన చేయుట మాకు నేర్పించండి అయ్యా. ప్రార్థన ఆయుధాన్ని ధరించుకొనుట మాకు నేర్పించండి నా తండ్రి. నాయనా నా తండ్రి నాయన అపవాది నా తండ్రి వాక్యం చదువుతుంటే నా తండ్రి, నన్ను ప్రసంగం చేస్తుంటే నాయన రెఫరెన్స్ అందిస్తుంది ప్రభా. పాటలు పాడుతుంటే నా తండ్రి పాటలు పాడింది, మ్యూజిక్స్ నా తండ్రి అన్నిటినీ నా తండ్రి పాలు పంచుకుంటుంది. కానీ ప్రార్థన చేసినప్పుడు అపవాది మాత్రం నిలవలేదు కదా ప్రభా. అలాంటి ప్రార్థనకు అపవాది ఎన్నో ఆటంకాలు తెస్తూ ప్రభా మా ప్రియబిడ్డలను మమ్ములను ప్రభా ప్రార్థించకుండానట్లుగా నా తండ్రి అది నా తండ్రి పాడు చేస్తుంది ప్రభా. అలా కాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ప్రార్థన చేసుకోవడానికి ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని ప్రభా నీతో సమయాన్ని గడిపే కృపను దయచేయి. మోకాళ్ళ అనుభవం మాకు నేర్పించండి నాయన. స్తుతుల మీద ఆసీనుడు అయ్యున్న దేవుడు ప్రభా, ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా. మా ప్రార్థనను నా తండ్రి సఫలపరచమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాలు గుండా ప్రయాణమై వెళ్ళుచున్నారో ప్రభా, ఏ యొక్క ఉద్దేశమును తలపెట్టాలని ఆశపడుచున్నారో ప్రభా, ఆ కార్యములన్నీ సఫలపరచండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. జాబుకు వెళ్ళుచున్న వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారేమో ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు పడుచున్న కయాసు నీకు తెలుసు నాయన, జ్ఞాపకం చేసుకుని అభివృద్ధిపరచండి ప్రభా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ బయటకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సంబంధాలు చూసిన తండ్రి ఒకరి కుటుంబాలు ఒకరు అర్థం చేసుకుని ప్రభా సాటి అయిన సహకారును ఏర్పాటు చేయమని కోరుచున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి నాయన శుభకార్యముల కోసం ఎదురు చూస్తూ జరగక వేదనతో దుఃఖముతో ఉన్నారేమో ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. మంచి సంబంధాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన ప్రభా. జాబు లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. జాబు లేని వారి పట్ల నీకు కృపను ఉంచండి ప్రభా. అనేక మంది నిరుద్యోగ సమస్యతో బాధపడుచున్న వారు ఉన్నారు. కుటుంబ పోషణ ఏమి చేయాలో తోచని స్థితిలో ఉన్నారు. వారు చదువుకున్న చదువుకి తగిన జాబు చేయలేక ఏదో ఒక పని చేసుకుంటూ దానిలో ప్రభా నా తండ్రి ఈ వేదన పడుతూ నేను చదువుకున్న చదువు ఏంటి, నేను చేస్తున్న పని ఏంటని ఎంతోమంది బిడ్డలు నా తండ్రి వేదన పడుతూ ఆ పనులు ప్రభా వారి కుటుంబ పోషణాధారం కలిసి నా తండ్రి ఎంతో ప్రయాసపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన, వారు చదువుకున్న చదువుకు తగ్గ జాబును మీరు సిద్ధపరచండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా నా తండ్రి, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. గవర్నమెంట్ జాబును సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నా తండ్రి అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు, రాస్తున్న వారు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాం. నూతన భవిష్యత్తులోకి అడుగుపెట్టాలని ఆశపడుచుండగా వారికి సరియైన ఎంపిక చేసుకుని సరియైన నిర్ణయం తీసుకుని ముందుకు సాగగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు ప్రభా. అనేక మంది బిడ్డలు సాఫ్ట్వేర్ అని ప్రభా రకరకాల కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం ట్రై చేస్తున్న వారు ఉన్నారు. వారి పక్షాన కార్యము చేయండి అయ్యా, దోషములు తొలగించండి అయ్యా, కార్యము జరిగించండి అయ్యా, మేలు చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ఎంతో మందితో నిందలతో అవమానాలతో ప్రభా నీ వయసు పెరిగింది కానీ జాబు లేదని, వివాహం కాలేదని ప్రభా, అప్పుల ఊబిలో కూరుకుపోయామని, ఏమిటి నీ పరిస్థితి అని ఎంతోమంది నిందలతో అవమానించినప్పటికీ నా తండ్రి ఏదో ఒక రోజు నా తండ్రి నీ యొక్క జీవితంలో ప్రభా సంతోషమును నవ్వు నింపగల తండ్రివి నీవై ఉన్నావని మేము నాయన ఆసక్తితో ఆశతో ఎదురు చూస్తూ ముందుకు సాగుచున్న జీవితాల్లో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. ఆ బిడ్డలను కనికరించండి నాయన. వారి జీవితంలో నాయన సరియైన ఎంపిక చేసుకోగల జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్న ప్రియ బిడ్డలు ఎంతోమంది ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు నా తండ్రి. నాయన మంచి రిజల్ట్ వచ్చేటకు సహాయం దయచేయండి నాయన. మరలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నాయన అనేక టెస్టులు రాయటం కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా. రాసినప్పుడు వారు పొందుకోవలసిన సీట్లను వారు పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. ఉన్నతమైన స్థితిలో బిడ్డలను నడిపించుకోగల జ్ఞానమును తల్లిదండ్రులకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనానికి స్తోత్రములు ప్రభా. యవనస్తులు ఈ లోకంలో పాడైపోతున్నారయ్యా. రహస్యమందు ప్రభా ఆ ఫోన్స్లో నా తండ్రి చూడకున్న దృశ్యాలు చూస్తూ ప్రభా, గేమ్స్ ఆడుతూ ప్రభా నాయన వ్యర్థమైన సమయాన్ని వేస్ట్ చేస్తూ ప్రభా, మత్తు పానీలకు బానిసలైపోయి ప్రభా రకరకాల బలహీనతలు వాళ్ళకి నాయన చోటు చేసుకుని వారి జీవితాలను పాడు చేసుకుంటున్న జీవితాలు ఎంతోమంది ఉన్నాయ్యా. వారి తల్లిదండ్రులు ఎంతగానో రోధిస్తున్నారయ్యా. బిడ్డలు ఉండవలసిన సమయంలో ఉండక నా తండ్రి వారి మీదకి శాపాలను ప్రభా పాపమును నా తండ్రి నాయన తెచ్చుకుంటున్నారని రోధిస్తున్నారయ్యా. నీ సన్నిధి కాంతి వారి మీద ఉంచండి నా తండ్రి. యవనస్తులను హృదయాలు మార్చండి అయ్యా. నీ వాక్యము వారి హృదయంలో ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
నాయన తిరుగుబోతులను మార్చండి అయ్యా, వ్యభిచారులను మార్చండి, తాగుబోతులను మార్చండి, లంచగొండులకు మార్చండి ప్రభా. నా తండ్రి అబద్ధికులను మార్చమని కోరుతున్నాం. నరహత్య చేయవారిని జ్ఞాపకం చేసుకో, హృదయాలు మార్చండి, మతోన్మాదుల హృదయాలు మార్చండి, హతసాక్షులు చేస్తున్న వారి హృదయాలు మార్చండి నా తండ్రి. అనేక మంది భేదాభిప్రాయాలు, కులమత భేదాభిప్రాయాలు తెస్తూ నా తండ్రి మా తండ్రి ప్రజల్లో ఉన్న కలహాలు రేపుచున్న వారి హృదయాలు మార్చండి అయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా దేశమును భద్రపరచండి అయ్యా, మా దేశమును క్షేమంగా ఉంచండి అయ్యా. ఎలాంటి ఉపద్రవములు రాకుండానట్లు సహాయం దయచేయి, ఏ తెగులు సమీపించకున్నట్లు సహాయం దయచేయండి. ఎలాంటి ప్రభా నా తండ్రి ప్రకృతి వైపరీత్యాలు కరగకుండానట్లు మా దేశమును భద్రపరచగలిగిన దేవుడు, సంరక్షించగలిగిన తండ్రిని జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు స్తోత్రములు. రాజుల కొరకు, అధిపతుల కొరకు నాయన, ప్రభుత్వాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తామయ్యా. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రభుత్వం నిలవకుండానట్లు సహాయం దయచేయండి. వారి యొక్క నా తండ్రి తలంపులన్నీ నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. అలాంటి ప్రభుత్వాలు మాకొద్దు నాయన. ప్రజలకు మేలుకరమైన జీవితం ప్రభా, అందరినీ సమానంగా చూడాలి ప్రభా. క్రైస్తవులని, ముస్లిమ్స్ అని, హైందవులని, మా తండ్రి సిక్కులని ప్రభా, బౌద్ధులని ప్రభా, రకరకాల భేదాభిప్రాయాలు తెస్తూ నా తండ్రి ప్రజల మధ్యన నా తండ్రి నాయన ఎన్నో గొడవలను సృష్టిస్తున్న ప్రభుత్వాలు మాకొద్దు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయన. అధికారులు హృదయాలు మార్చండి, రాజకీయ నాయకుల హృదయాలు మార్చండి అయ్యా నా తండ్రి. ప్రజలకు మేలుకరమైన పనులు చేయి వారి వలె వారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మదేవా, ఈ ఉదయకాలం మా ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి నా తండ్రి నాయనా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో, నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకోవాలయ్యా నా తండ్రి. అనేక ప్రార్థనలు చేయాలి నా తండ్రి. జ్ఞానమునివ్వండి ప్రభా, ఆరోగ్యమునివ్వండి ప్రభా. చాలా మంది బిడ్డలు ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది, కానీ వారి శరీరం సహకరించట్లేదేమో ప్రభా, బలహీనులై ఉన్నారేమో ప్రభా. ఆత్మ వేగిరపడుచుందయ్యా, ఆత్మ నీతో మాట్లాడాలి నా తండ్రి నాయన. నన్ను ఉత్సాహంగా ఉన్నప్పటికీ శరీరం సపోర్ట్ చేయక ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారేమో నా తండ్రి. ఆత్మ తీవ్రత కలిగిన వారి వలె ఏ స్థితిలో ఉన్నా నిన్ను ప్రార్థన చేసి నా తండ్రి నీతో మాట్లాడగలను కృప ప్రతి బిడ్డలకు సహాయం దయచేయండి నా తండ్రి. వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకో, వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి, సమయోచితమైన జ్ఞానమును వారికి దయచేయండి. ఏ సమయంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలంటే జ్ఞానమును ఇవ్వండి అయ్యా. రాకపోకల భద్రతను ఇవ్వండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి పశుపక్షాలు, జీవనోపాధులు ప్రభా నా తండ్రి, చేతి పనుల ద్వారా అనేక పనులు చేసుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారి చేతుల కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో నా తండ్రి కుమిలిపోచు రోజు రోజుకి నా పరిస్థితి ఏమాయనని చింతించి వారి జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితమును ఆశీర్వదించండి. అప్పుల ఊబిలో నుంచి వారిని బయటకు లేవనెత్తమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన, మీరు సహాయకుడు నాయన, ఆశ్రయ దుర్గమయ్యున్న నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నామయ్యా. మమ్ములను జ్ఞాపకం చేసుకోవా నా తండ్రి.
నా తండ్రి నాయన, నీలో ఉన్నవాడు జీవం కలిగిన వాడు గనుక మీరును జీవించుచున్నారని మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి, మా కొరకు నువ్వు చేసిన త్యాగం ఈ లోకంలో ఎవరు చేయలేరు ప్రభా. మా కొరకు నా తండ్రి ఉన్నతమైన రాజ్యానికి వారసులుగా చేయటానికి నాయన మా కొరకు వచ్చిన తండ్రి పాపాల నుంచి శాపాల నుంచి మమ్మల్ని విమోచించటానికి వచ్చిన దేవా నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నా నీ సిలువను జ్ఞాపకం చేసుకున్నట మాకు నేర్పించండి నాయన. తగ్గింపు స్వభావాలు మాకు నేర్పించండి నా తండ్రి. కోపమును, ద్వేషమును, అసూయను, క్రోధమును, మదమచ్చరములను మాలో నుంచి తీసివేయండి ప్రభా. తగ్గింపు మనసును, దీన మనసును, దయను, కరుణను, ప్రేమను మాలో పుట్టించండి ప్రభువా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, మా ప్రార్థన అంగీకరించగలిగిన తండ్రి, ఆనాడు మోషే గారితో మాట్లాడిన దేవా మీరు మాతో మాట్లాడవా నా తండ్రి. నీకు స్తోత్రములు. దావీదు గారితో మాట్లాడిన దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుతో మాట్లాడిన దేవా ఈరోజు మీరు మాతో మాట్లాడండి తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రభా ఏడ్పులను తీసివేయగలిగిన దేవుడు, నవ్వు కలిగించగలే రోజు మాకు కలగ చేయగలిగిన దేవుడు నాయన. నిరీక్షణ కొరకు నా తండ్రి మాకు ఒక నాయన నిరీక్షణ ఇచ్చావు. ఉన్నతమైన నీ రాజ్యంలో నా తండ్రి మా పేర్లు నీ జీవ గ్రంథములో లిఖితమవుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రస్తుతిని దయచే తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. గర్భఫలంతో ఉన్నప్పుడు వచ్చిన యొక్క బలహీనతలు మరెన్నడూ దరిచేరకుండానట్లు పూర్తి స్వస్థతనివ్వండి. వారి ఎముకల్లోకి, రక్తంలోకి, మూలుగుల్లోకి నీ శక్తిని, రక్త ప్రోక్షణ బిడ్డలకు అనుగ్రహించండి. డెలివరీ సమయంలో నీ కృప రానివ్వండి అయ్యా. ప్లేట్లెట్స్ తగ్గకుండానట్లు ప్రభా, రక్తం తగ్గకుండానట్లు, రక్తం గడ్డ కట్టకుండానట్లు, కీళ్ళ బలహీనతలు రాకుండానట్లు ప్రభా, వారి కాలు నుంచి నన్నెత్తి వరకు నీ యొక్క దయాకృపను వారి మీద ఉంచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషాలు నా తండ్రి 7 తరముల వరకు వస్తాయి అంటున్నారు ప్రభా. ఆ దోషాలు కొట్టివేయండి ప్రభా. నా తండ్రి మా ప్రార్థన నిమిత్తం, మా దోషముల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా నాయన. దోషములు కొట్టివేయగలిగిన దేవుడు ప్రభా, బాధల నుంచి బందీల నుంచి విడిపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అంధకార చీకటి శక్తుల నుంచి మమ్మల్ని విడిపించగలిగిన దేవుడు, చీకటి కొలుములో ఉన్న మా జీవితాలను వెలుగుభరితంగా చేయగలిగిన దేవుడు నాయన. నీ పక్షాన్ని మేము ప్రార్థనలు చేస్తుండగా మా పక్షాన మీరు కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీ ఉద్దేశమును సఫలపరచువాడు నేనే ఉన్నానన్నావు ప్రభా. నానా వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేస్తానన్నావు ప్రభా. నాయనా నీతిమంతుల మొర ఆలకిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నీతిమంతుల నివాస స్థలమును ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నీతి కలిగిన జీవితం మాకు దయచేయండి అయ్యా. నీ ముఖ దర్శనము చూడలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. నీ స్వరము వినలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి అంత్య దినాలు అపాయకరమైన దినాలు, అబద్ధ బోధకులు వచ్చుచున్న దినాలు, క్రైస్తవ నా తండ్రి యేసు వచ్చుచున్నాడు, యేసు పొలంలో ఉన్నాడు, యేసు గృహములో ఉన్నాడు, యేసు కొండ మీద ఉన్నాడని రకరకాల బోధలు నా తండ్రి పొలగించు నా తండ్రి. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగు నా తండ్రి. నాయన సమయం ఆసన్నమవుచున్నది, అంత్య దినములు ఆసన్నమవుచున్నాయి నా తండ్రి. మనుషుల మీద మనుషులు, రాజ్యం మీదకి రాజ్యము నేస్తున్న రోజులు ఉన్నాయి నాయన. ఉపద్రవములు వచ్చుచున్నాయి నా తండ్రి, భూకంపములు, సునామీలు వచ్చున్నాయి ప్రభా. ఇవన్నీ రాకడకు సూచన ప్రభా. ఇంకెవరైతే నశించిపోచున్నారు, ఎవరైతే మారు మనసు రక్షణ బాప్తీసము లేక నాయన నలిగిపోచు ఉన్నారు ఈ లోకంలో, వారందరి హృదయాలు మార్చని నిజరక్షకుడు నీవని, మాట్లాడగలిగిన తండ్రివి నీవని, అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగించగలిగిన తండ్రివి నీవని ప్రభా గుర్తెరిగే కృపను దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ఈరోజు మేము చేయు పనుల్లోను, ప్రయత్నాల్లోను, రాకపోకల్లోను ప్రతి నిమిషము నీ భద్రత క్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. ఈరోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలు ఏ ఉద్దేశముల గురించి నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఏ బలహీనతల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఏ కార్యములు తలపెట్టుచున్నారు, అన్నీ నెరవేర్పులోనికి తీసుకొచ్చి వారి యొక్క ఉద్దేశములు సఫలపరచగల తండ్రి నీవే ఉన్నావని మా ప్రార్థనలకు జవాబిస్తామని నమ్ముచు ప్రభా నీ పాదాల దగ్గర మా విన్నపములు తెచ్చి ఉన్నామయ్యా. మమ్మల్ని ఈ రోజంతా నీ కృపాక్షేమములు వెంటనొచ్చినట్లుగా మరలా తిరిగి రాత్రికాల ప్రార్థనా సమయము వరకు నీ దయగల రెక్కల కింద మమ్ములను మా తండ్రి మా ప్రియ బిడ్డలందరినీ నా తండ్రి నీ యొక్క నాయన రక్షణ కవచము మా యొక్క రక్తసంబంధికుల చుట్టూ, నశించిపోచిన ఆత్మల చుట్టూ నాయన కంచి వేసి భద్రతను అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.